ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కొమ్ములొచ్చాయి. ఆయన అరకులో కొమ్ములతో దర్శనమిచ్చారు. ఏంటి ఈ కొమ్ములు, కొమ్ముల వెనుక కథ కమామిషి ఏంటనుకుంటున్నారా? ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అరకులో ఆయన హల్చల్ చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీల సాంప్రదాయానికి సంకేతంగా ఉండే తలపాగాని ఆయనకు ఆదివాసీలు బహుకరించారు. దాంతో కాసేపు ఫోటోలకి చంద్రబాబు నాయుడు పోజిచ్చారు. ఇక ఆదివాసీల చిహ్నమైన ఆ కొమ్ములతో ఉన్న ఆ టోపీని ఆయన ధరించి కాసేపు అందరినీ అక్కడ ఉన్న వాళ్ళని అలరించారు. అంతేకాకుండా ఆదివాసీలతో కాసేపు నృత్యం చేశారు. ఇక గిరిజన శాఖ మంత్రితో కలిసి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భం కనిపిస్తోంది. ఇక మనకు తెలుసు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రతి ఈవెంట్లో కూడా పాల్గొంటారు. అక్కడ ఒక హుందా వాతావరణాన్ని తీసుకొస్తారు. ఏ కార్యక్రమాన్ని, ఏ సెగ్మెంట్ను కూడా, ఏ శాఖలను కూడా ఆయన ఇగ్నోర్ చేయరు. అందరితో మమేకమవుతారు. అందరిలో ఒక రకమైన మోటివేషన్ తీసుకొస్తారు. ఒక రకమైన స్పిరిట్ తీసుకొచ్చి ఆ దిశగా ముందడుగు వేస్తారు. ఇక అందులో భాగంగానే ఇక ప్రపంచ ఈరోజు ఆదివాసీ దినోత్సవం కాబట్టి ఆయన అరకు వెళ్ళి అక్కడ ట్రైబల్స్తో ఆయన మమేకమయ్యి అక్కడ ట్రైబల్స్ సంస్కృతి సాంప్రదాయాలను దగ్గరుండి పర్యవేక్షించి ఆ సంస్కృతి సాంప్రదాయాల్లో పాల్గొని వాళ్ళ ట్రెడిషన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఆయన ప్రత్యక్షంగా చూసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక చంద్రబాబు నాయుడు ఈ రకంగా అరకులో ట్రైబల్స్తో కలిసి ఆయన నృత్యం చేయడం, అక్కడ ట్రైబల్స్ సాంప్రదాయమైన ఒక టోపీని కూడా ధరించడం, అక్కడ ఉన్న వాళ్ళలో ఒక రకమైన మోటివేషన్, ఒక రకమైన స్ఫూర్తి కలుగుతుంది. ఇక ఇంకా ఉత్సాహవంతంగా పనిచేసేందుకు కూడా వీలు కలుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా ముందడుగు వేస్తారు. అందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ ముందుకు వెళ్తారు. ఇక ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీల్లో ఎలాంటి వాళ్ళకి ఇంకా చేయాల్సింది ఏముంది, వాళ్ళకి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించడం, మౌలిక సదుపాయాలు కల్పించడం ఏజెన్సీ ప్రాంతాల్లో, ఇలాంటి అంశాలపైన ఆయన రివ్యూ చేశారు. ఆ దిశగానే ప్రభుత్వం ఖచ్చితంగా అడుగులు వేస్తుందని ఒక ట్రైబల్స్ కూడా హామీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన కొద్దిసేపు క్రితం అరకులో ఆయన పూర్తిగా ట్రైబల్స్ మధ్య ఉండి వాళ్ళ సాధక బాధలు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.